శత్రువులు ఎక్కడో ఉండరు, చెల్లి రూపంలోనో కూతురు రూపంలోనో ఇంట్లోనే ఉంటారంటూ ఓ సినిమాలో రావు రమేష్ చెప్పిన డైలాగ్ ఇప్పుడు తమ సీఎంకు అక్షరాలా సరిపోతుందంటున్నారు ఏపీ వాసులు. అవును, అప్పుడు తన అధికార దాహంతో ఏ చెల్లిని బయటకు గెంటాడు, ఇప్పుడు ఆ చెల్లె పక్కలో బల్యంలా తయారవడంతో జగన్ బిత్తరపోతున్నారట. పక్క రాష్ట్రానికి పోయి పార్టీ పెట్టుకుంది గోల పోయిందని రిలాక్స్ అవుతుండగానే షర్మిల ఏపీపీసీసీ చీఫ్గా మారి తనకే ప్రత్యర్థిగా మారిపోయి చుక్కలు చూపించడంతో బెంబేలెత్తిపోతున్నారట. నిజమే, ఎప్పుడైతే షర్మిల ఏపీపీసీసీ చీఫ్గా బాధ్యతలు తీసుకున్నారో అప్పుడే టార్గెట్ జగన్ అన్నట్లుగానే షర్మిల కౌంటర్లు షురూ అయ్యాయి. నిజానికి ఏపీలోకి రావడం రావడంతోనే జగన్పై తనదైన స్టైల్లో పంచులు వేస్తుందని వైసీపీ నేతలు కూడా ఊహించలేకపోయారు. ఆ ధైర్యంతోనే కాంగ్రెస్కు ఇక్కడ అడ్రస్సే లేదు, ఆ పార్టీలోకి వచ్చి షర్మిల ఏం చేస్తుందంటూ మొదట్లో పొలిటికల్ పంచులు బాగానే వేశారు. కానీ ఇప్పుడు సీన్ చూసేసరికి సీనియర్లకు కూడా చెమట్లు కారుతున్నాయట. తాజాగా షర్మిల మాటలకు కౌంటర్ ఇస్తూ మూకుమ్మడి దాడి చేశాం కదా, ఇకనైనా ఓ మూల కూర్చుంటుందనుకున్న వైసీపీ పెద్దల అంచనాలను తల్లకిందులు చేసి వారిపై మరోసారి విరుచుకుపడేసరికి పాపం ఏం చేయాలో పాలుపోవడం లేదట. మొన్న మధ్య అలాగే మాట్లాడిన వైవి సుబ్బారెడ్డికి ఇచ్చాపురం పర్యటనలో ఉన్న షర్మిల ఘాటు కౌంటర్ ఇవ్వడం ఇప్పుడు ఏపీ పాలిటిక్స్ను హీటెక్కించాయి. నేను జగన్ రెడ్డి అంటే వైవి సుబ్బారెడ్డికి నచ్చలేదట, అందుకే ఇప్పటి నుంచి జగనన్న గారు అనే అంట అని మొదలుపెట్టిన షర్మిల తన పంచ్ల డోస్ మరింత పెంచారు. సరే సార్, మీరు చేసిన అభివృద్ధి చూపించండి అంటూ సుబ్బారెడ్డిపై డైరెక్ట్ అటాకింగ్కు దిగారు. నాలుగున్నరేళ్లలో మీరు చేసిన అభివృద్ధిని మా అందరికీ చూపించండి అంటూ కడిగి పడేసిన పీసీసీ చీఫ్, మీరు అభివృద్ధి చేసింది ఎక్కడ, మీరు చెప్పిన రాజధాని ఎక్కడ, పోలవరం ప్రాజెక్ట్ ఎక్కడ, మీ అభివృద్ధి ఏపీ ప్రజలు చూడాలని అనుకుంటున్నారంటూ ప్రశ్నించారు. అలాగే మీ సవాల్ను స్వీకరిస్తున్నానని షర్మిల సుబ్బారెడ్డిపై ఓపెన్ ఛాలెంజ్ విసిరారు. అంతేకాకుండా తన తండ్రి సెంటిమెంటును మరోసారి ఏపీ వాసుల ముందుకు తీసుకొచ్చారు ys sharmila. రాజశేఖర్ రెడ్డి బతికి ఉన్నంతకాలం బీజేపీకి వ్యతిరేకంగానే ఉన్నారన్న విషయాన్ని ఆమె గుర్తుకు తెచ్చారు. బీజేపీకి ఇక్కడ ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు, కానీ ప్రభుత్వమే వాళ్ల చేతుల్లో ఉందంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. జగనన్న ప్రభుత్వం బీజేపీకి కీలుబొమ్మలా మారిందన్న షర్మిల ప్రత్యేక హోదాపై జగనన్న ఒక్కరోజు కూడా ఎందుకు అడగలేకపోయారంటూ ఏపీ వాసుల డిమాండ్ను తెలివిగా తెర మీదకు తెచ్చారు. ఇరవై ఐదు మంది ఎంపీలను ఇస్తే హోదా తెస్తానన్న మీ మాటలు ఎక్కడంటూ జగన్ ప్రభుత్వాన్ని దుమ్ము దులిపేశారు. మొత్తంగా షర్మిల రాకతో ఏం ప్రయోజనం అన్నవాళ్లే ఇప్పుడు షర్మిల ఏపీ పాలిటిక్స్లో కాక పుట్టిస్తుందని మాట్లాడుకునేలా ఏపీ రాజకీయాలు మారిపోయాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.